చూసుకోండి, నిజంగా అల్లు అర్జున్ గారికి ఆర్మీ ఉన్నదంటున్నారు, నిజంగా ఉందా?
మ్యాక్సిమం ఉందండి. ఎవరికి వాళ్ళకి సెపరేట్ ఫ్యాన్ బేస్ అని ఉంటది. కాకపోతే ఈవెన్ ఎన్టీఆర్ కూడా గుడ్ యాక్టర్. ఎన్టీఆర్ గాని, లేకపోతే pawankalyan గాని, ఈవెన్ allu arjun ఏమైనా ఎవరైనా సరే మంచి యాక్టర్స్ కదా! అందునుంచే ఈ స్థాయికి వాళ్ళొచ్చారు. కాకపోతే ఏంటంటే మనం జస్ట్ సినిమా లవర్స్‌లా ఉండాలి అంతే తప్ప ఇంకా ఇంకా సెపరేట్‌గా రాజకీయం అటు ఇటు అలా అని కాకుండా సినిమా లవర్స్ అయితే మంచిది అనుకుంటున్నా.
అన్న, మనం అది చూసుకుంటుంటే సోషల్ మీడియాలో ఎందుకని అల్లు అర్జున్ గారి మీద ఆర్మీ అంటే పిల్లలని సో అండ్ సో టాపిక్స్ అయితే డైవర్ట్ అవుతున్నాయి. దీని గురించి ఏం చెప్తారు? ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఆర్మీ అంటే ఎవరికి వాళ్ళకి సెపరేట్ ఫ్యాన్ బేస్ అని ఉంది. Even both are good actors కాబట్టి. ఈవెన్ ఎన్టీఆర్ అవును సార్ మల్టీ టాలెంటెడ్, అవునా కదా? ఇప్పుడు అలాగే pawankalyan గారు కూడా అంతే. ఈవెన్ allu arjun గారు కూడా అంతే మాక్సిమం. అంటే సెపరేట్ సెపరేట్‌గా చూడలేము. ఈవెన్ ఎవరి ఆర్మీ వాళ్ళకి ఉంటుంది కాదనట్లే. కాకపోతే ఏంటంటే ఈ ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటదేమో మీరు అనుకుంటున్నారు అంతే కదా? నెక్స్ట్ ఈ సినిమా మీద.
పుష్ప మీద ఇదేమైనా పడే అవకాశం ఉందా అని?
ఓహో! ఈ పుష్ప మీద ఏమైనా పడే అవకాశం ఉందంటున్నారా? ఎఫెక్ట్ ఏమైనా ఒకవేళ ఈ గొడవ ఏదైనా ఇలాంటివంటిది అంతే కదా? మాక్సిమం ఉండదనుకుంటున్నా. ఎందుకంటే సినిమా నచ్చితే ఎవరైనా చూస్తారు అంతే కదా! సినిమా నచ్చితే ఈవెన్ allu arjun ఫాన్స్ అయినా pawankalyan గారి సినిమాలు చూస్తారు. లేదా pawankalyan ఫాన్స్ అయినా సరే allu arjun గారి సినిమాలు చూస్తారు. ఎవరైనా సరే ఇద్దరు ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. ఇద్దరు కలిసిమెలిసి ఉంటే మంచిది అనుకుంటున్నాం మరి. అంతకన్నా ఇంకేం లేదు ఇంతకి.
నిన్న గబ్బర్ సింగ్ రీ రిలీజ్తో చూసుకుంటే పుష్ప డిసెంబర్ నుంచి మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉన్నదని మీడియాలో కానీ సోషల్ మీడియాలో బాగా వినిపిస్తుంది. నిజంగా అలాగే అయ్యే అవకాశం ఉందా? నిజంగా డిసెంబర్ 6కి రావచ్చా?
డిసెంబర్ 6కా మాక్సిమం రావచ్చు. ఎందుకంటే లేట్ అయినా సరే మంచిది కదా యాక్చువల్లీ. ఎందుకంటే ఫస్ట్ పార్ట్‌కి, సెకండ్ పార్ట్‌కి కొంచెం గ్యాప్ వచ్చినా అంతగా బాగోవు. ఎందుకంటే ఓ చాలా రోజులయింది వెయిటింగ్ అనేసి అంటుంటారు. కాకపోతే ఇప్పుడు ప్రెజెంట్స్ ఉన్న సిట్యుయేషన్ బట్టి వచ్చినా రాకపోయినా పెద్ద ఇవే ఇబ్బందేం లేదు. కాకపోతే కలెక్షన్స్ మాత్రం కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే కొంచెం పవర్ స్టార్ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి కొంచెం వాళ్ళేమన్నా కొంచెం నెగెటివ్ అదే కొంచెం రివర్స్ అవుతారేమో అన్నట్టు ఉంటది అంతే, ఇంకేం కాదు. కానీ ఏదైనా సరే ఇద్దరు కలిసిమెలిసి ఉంటే మంచిది. ఎవరిదైనా సినిమా ఆడాలి ముఖ్యంగా అన్నిటికన్నా. ఎవరిదైతే ఏంటి, ఈవెన్ మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎవరి టాలెంట్ వాళ్ళతో వచ్చారు కాబట్టి.